ఒక పాట నచ్చిందనుకోండి, ఎవరు పాడారండి అని అడుగుతారా అడగరా? ఒక పుస్తకం బాగా మీకు నచ్చిందనుకోండి, ఇది ఎవరు రాశారండి అని అడుగుతారా అడగరా? అలా సృష్టిని పరిశీలనం చేసినప్పుడు సృష్టికర్తని అన్వేషించు. లోకమునందు లోకేశ్వరుణ్ణి, విశ్వమునందు విశ్వనాథుణ్ణి దర్శించు. నిన్న లేని అందం ఒక చెట్టులో ఇవాళ ఎక్కడి నుంచి వచ్చింది? నిన్నటి రోజున పసరిక మొగ్గ, పాల్కురికి సోమనాథుడు బసవపురాణంలో చెప్పినట్టు నిన్నను మొగ్గ, నేను బలవంతంగా విప్పి చూస్తే పసరిక వాసన. 4 రోజులు పోయేటప్పటికి జపాపుష్ప నిభాకృతి అని లలితా సహస్రంలో చెప్పినట్టు ఇలా రేకులు విచ్చుకుని అందులోంచి పరిమళం గుబాళించిందా? ఎవరు పెట్టారు అందులో ఆ పరిమళం? ఎవరు పెట్టారు ఆ రంగు అందులో? ఎవరు తీసుకొచ్చారు అందులోంచి ఆ సౌరభం? ఎవరు దాంట్లోంచి పిందె తీసుకొచ్చారు? ఎవరు దాంట్లోంచి కాయ తీసుకొచ్చారు? ఎవరు అది ముచిక నుంచి విడకుండా పట్టుకునే శక్తిని ఇచ్చారు? ఎవరు దానిని పండుని చేసి రంగు మార్చారు? లోపల ఉన్న గుజ్జు రసమయ్యేట్టు ఎవరు చేశారు? పండిపోయిన తర్వాత ఇక పట్టుకోక్కర్లేదని ముచిక వదిలి కింద పడిపోయేటట్టు చేసిన వాడెవరు? ఎవరో ఉన్నాడు. ఎవడో లేకుండా ఇది జరిగే అవకాశం లేదు. ఆ అనుబంధము నీకుంటే, ఆ ఆర్ద్రత నీ యందు ఏర్పడితే, బండరాతి మీద ఉన్న విత్తనం నువ్వు కాకపోతే, మేకు కొట్టాలనుకున్నప్పుడు అది పాషాణమైతే మేకు వంకరైపోతుందేమో కానీ సుత్తి తప్పు కాదు, మేకు తప్పు కాదు, మేకు లోపలికి దిగదు. అది గుల్లబారిన గోడ అయితే మేకు దిగుతుంది. అసలు నీ మనసు గుల్లబారిన గోడ కావాలి, మట్టిలో ఉన్న విత్తనం కావాలి. అది కానప్పుడు ఎవరు ఎంత ప్రయత్నం చేసినా ఉద్ధరించడం తేలికైన విషయం మాత్రం కాదు. ఉద్ధరేణ ఆత్మనాత్మానం, నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడానికి మొదట ఈ పని చెయ్యనప్పుడు భగవంతుడు రెండు చెవులు ఇవ్వడం వెనకాతల భద్రం కర్ణేభిశృణుయామ దేవాహ అని చెప్పడం వెనక అర్థమే లేదు. కాబట్టి ఒకటి, భగవంతుని యందు అనురక్తిని పెంపొందించుకోవడానికి నువ్వు నీ కంటి ముందు కనపడుతున్న వస్తువుని ఆధారం చేసుకుని దాని సృష్టికర్త గురించి ప్రశ్న చేయడం ప్రారంభం చెయ్యి. ఎక్కడో పుట్ట మీద ఉన్న గడ్డి తింటోందా? మనకి పనికి మాలినటువంటి నీరు అది తాగుతోందా? సాయంకాలం అయ్యేటప్పటికి పసిపిల్లల దగ్గర నుంచి సన్యాసుల వరకు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళ వరకు తాగడానికి యోగ్యమైన పాలిస్తోందా? ఆ పాలతో అభిషేకం చేస్తే ఉత్తరగతులు ఇస్తోందా? ఇంత గొప్ప పాలని ఈ ఆవు ఎలా తయారు చేస్తోంది? అసలు ఇంత గొప్ప పాలని తయారు చేయగలిగిన నిర్మాణాన్ని, ఆ వ్యవస్థని ఈ ఆవు శరీరంలో పెట్టినవాడెవరు? ఎవరిలా దీన్ని తయారు చేశాడు? నేను ఒక్కరోజు ఎక్కడైనా మలినమైన నీరు తాగితే రెండో రోజు కడుపు గుడగుడలాడుతుందే. అదే గడ్డి తినేసి ఎక్కడో ఏదో కాలవలో ఉన్న నీళ్లు తాగేసి పాలిస్తే, తల్లి లేని పసిపిల్లకి పట్టుకెళ్ళా పాలిస్తే పకపకా నవ్వి ఆరోగ్యంతో పిల్ల వృద్ధిలోకి వస్తోందా? ఈశ్వర, పైకి పశు శరీరంలా కనపడుతోందా? ఇంత అద్భుతమైన పదార్థం దాంట్లోంచి వస్తోందా?
మళ్ళీ ఆ పాలు అంతటా నెయ్యుందా? ఆ పాలు కాచి తోడు పెట్టి పెరుగు చేసి కవ్వం దింపి చిలికి మజ్జిగ చేసి ఆ మజ్జిగలోంచి వెన్న పైకి తేలితే ఆ వెన్న తీసుకెళ్ళి తప్పం చేస్తే నెయ్యి వస్తోందా? పాలలోనే ఉన్న నెయ్యి పరిశ్రమ చేస్తే తప్ప కనపడకుండా చేశావా? బహుశా సాధన చెయ్యకుండా నీకు విశ్వమునందు విశ్వనాథుడు ఎలా కనపడతాడని చెప్పడానికి ఈ ప్రక్రియ పెట్టావా? ఎంత ఆశ్చర్యం! కొబ్బరాకుని ఒకలా తయారు చేశావా? అరిటాకును ఒకలా తయారు చేశావా? అరిటాకు చిరిగితే అందం లేదా? కొబ్బరాకు మధ్యలో చీలకపోతే అందం లేదా? పొన్న చెట్టుకు వచ్చేటప్పటికు తొడుగా, మామిడి చెట్టుకు వచ్చేటప్పటికి అన్ని కొమ్మలా? ఎవరు చెప్పారని వసంత ఋతువులో కోయిల కూసింది? ఎవరు చెప్పారని వేప చెట్టు ఉగాదికి పువ్వు పూస్తోంది? ఎవరు చెప్పారని మామిడి చెట్టు వేప చెట్టు పక్క పక్కనే పెట్టిన ఇది చేదుకాయ కాస్తోంది, అది తీపికాయ కాస్తోంది? ఎవరు ఆదేశిస్తున్నారు? ఎవరు నడుపుతున్నారు ఈ ఋతుచక్రాన్ని? ఎవరు నడుపుతున్నారు ఈ భూమిని? ఎవరు సముద్రం పొంగకుండా ఆజ్ఞాపించి కాపాడుతున్నాడు? జానపదులు పాడుకుంటుంటారు, లక్షలాదిగనున్న నక్షత్రముల నెల్ల నేలరాలక మింట నిలిపాడయా, ఉన్నాడయా దేవుడున్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా అంటారు. పొంగి పొరలుచు వచ్చి నేలపై పడకుండా కడలి రాయుడి కాళ్ళు కట్టాడయా, ఉన్నాడయా దేవుడున్నాడయా, లక్షలాదిగనున్న నక్షత్రముల నెల్ల నేలరాలక మింట నిలిపాడయా, ఉన్నాడయా దేవుడున్నాడయా, కన్నులకు కనిపింపకున్నాడయా అంటారు. పొంగి పొరలుచు వచ్చి నేలపై పడకుండా కడలి రాయుడి కాళ్ళు కట్టాడయా, ఉన్నాడయా దేవుడున్నాడయా. ఎవరో ఇలా వేలు చూపించకపోతే సముద్రం అంత శక్తున్నది దాటి వచ్చి భూమి మీద ఎందుకు పడిపోట్లా? ఎక్కడ వెతుకుతావు ఈశ్వరుణ్ణి? ఆయన మీద అనురక్తిని పెంచుకోవడానికి విశ్వాన్ని ఆయన చిరునామా చేసుకుంటే చెప్పేవాడి సమర్థతతో సంబంధం లేకుండా వినాలన్న కుతూహలం కలుగుతుంది.